తల్లి స్ఫూర్తితో సృజనాత్మక కళాకృతులపై ఆసక్తి పెంచుకున్నాడు ఆ కుర్రాడు. వీలు చిక్కినప్పుడల్లా తనకిష్టమైన వాహనాలను బుల్లి ఆకృతులుగా మలిచి మురిసిపోయేవాడు. అదే తపనతో మినియేచర్ క్రాఫ్ట్లో నైపుణ్యం అలవర్చుకున్నాడు. అందమైన వాహనాల నమూనాలకు జీవం పోస్తూ అబ్బురపరుస్తున్నాడు. ప్రస్తుతం మినీ ఎయిర్ క్రాఫ్ట్ను ఎగరవేసే దిశగా పనిచేస్తున్న ఆ యువకుడు యూట్యూబర్గాను రాణిస్తున్నాడు. మరి ఆ యువ కళాకారుడి ప్రత్యేకతలేంటో చూసేద్దామా?
చూడ్డానికి నిజమైన విమానాన్నే తలపిస్తున్న ఈ ఎయిర్ క్రాఫ్ట్ నమూనాను చూస్తే ఆశ్చర్యంగా అనిపిస్తోంది కదూ. ఇలా చూడముచ్చటగొలిపేలా ఎన్నో మినీ వాహనాలను తయారు చేస్తూ సృజనాత్మకత ప్రతిభతో ఆకట్టుకుంటున్నాడు ఈ కుర్రాడు. తన కళా ప్రపంచాన్ని యూట్యూబ్ వేదికగా అందరికీ పరిచయం చేస్తూ వావ్ అనిపిస్తున్నాడు. సిద్దిపేటకు చెందిన ఈ యువ కళాకారుడి పేరు లక్ష్మీ నరసింహ. హైదరాబాద్లోని విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతి కళాశాలలో మెకానికల్ విభాగంలో బీటెక్ మూడో సంవత్సరం చదువుతున్నాడు. తల్లిదండ్రులు వెంకటలక్ష్మి, భాస్కర్లు. తండ్రి గతంలో టీవీ మెకానిక్ గా పనిచేసేవాడు. తల్లి వెంకటలక్ష్మి వృధా వస్తువులతో వివిధ అలంకరణ వస్తువులను తయారు చేసేది. వారి ప్రేరణతో ఖాళీ సమయాల్లో కళాకృతులు, చిన్న చిన్న వాహనాలను రూపొందించడం అలవాటు చేసుకున్నాడు లక్ష్మీ నరసింహ.
చిన్నప్పటి నుంచి ఆశ అయితే ఉండే, అంటే నేను చిన్నప్పుడు స్టూవర్ట్ లిటిల్ చూస్తుండే, అందులో ఏరోప్లేన్ చూసి అలాంటిది నాకు కూడా తయారు చేయాలనే ఆశ అప్పటి నుంచే ఉండే. కాకపోతే అప్పుడు కూడా చేసిన, కాకపోతే అప్పుడు చిన్న పిల్లోని కాబట్టి ఎలా ఎగురుద్ది, ఏం చేస్తే ఏమైద్ది అని తెలియదు కాబట్టి అప్పుడు దాన్ని ఎగిరేయలేకపోయినా. మా డాడీ కూడా చాలా సపోర్ట్ చేస్తుండే చిన్నప్పటి నుంచే. సో ఇప్పుడు నేను బీటెక్ థర్డ్ ఇయర్ ఇంకా మెకానికల్ చదువుతున్నా కాబట్టి ఏవియేషన్ అంటే ఏంది, ఏవియేషన్లో ఇంట్రెస్ట్ ఉండి అంటే ఎలివేటర్స్ అయినా లేకపోతే ఎలరాన్స్ అయినా pitching and yawing movement of the aeroplane అన్నీ తెలుసుకొని ఇప్పుడు నేను ఫస్ట్ అయితే ఇప్పుడైతే నేను ఏరోప్లేన్ అయితే తయారు చేయడం అయితే జరిగింది. సో ఫస్ట్ ట్రయల్ అయితే చేసినాం. ఆ ట్రయల్ అనేది వెయిట్ ఎక్కువ ఉండడం వల్ల ప్లేన్ అయితే గాల్లోకి ఎగరలేదు. సో మళ్ళీ ఇప్పుడు వెయిట్ అయితే డిక్రీజ్ చేస్తున్నాం, కన్ఫామ్గా దాన్ని ఎగరేస్తాం మేము.
తొలినాళ్లలో పేపర్లు, అట్టముక్కలతో బొమ్మలు చేసినా క్రమంగా మినీ క్రాఫ్ట్ వైపు ఆకర్షితుడయ్యాడు లక్ష్మీ నరసింహ. చిన్నప్పుడు చూసిన కార్టూన్లు, తల్లి రూపొందించే వస్తువుల స్ఫూర్తితో మినియేచర్ క్రాఫ్ట్ నేర్చుకోవాలనే ఆసక్తి కలిగిందని అంటున్నాడు. 9వ తరగతిలో స్మార్ట్ సిటీ ఆకృతిని విజ్ఞాన మేళాలో ప్రదర్శించి తొలి బహుమతి సాధించాక మరింత ఉత్సాహం వచ్చిందని చెబుతున్నాడు.
ఇప్పటి వరకు అయితే నేను ఆల్మోస్ట్ ఒక 9 to 11 crafts item అయితే తయారు చేశా. చిన్నప్పుడు ఫస్ట్ నేను 5th స్టాండర్డ్లో ఒక లారీ తయారు చేశా. నెక్స్ట్ 9th స్టాండర్డ్లో స్ప్రింగ్డేల్స్ గ్రామర్ హై స్కూల్ తరపున నేను సైన్స్ ఫీల్డ్లోకి వెళ్ళా, డిస్టిక్ లెవెల్ ఫస్ట్ ప్రైజ్ కూడా తెచ్చుకున్నా. నెక్స్ట్ ముఖ్యంగా మాత్రం ఇంటర్ తర్వాతనే నేను ఒక యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశా, క్రియేటివ్ ఫాక్స్ అని. అందులో నేను ఏం తయారు చేశాను అని ఇప్పటివరకు అన్నీ ఫస్ట్ నుంచి ఇప్పటివరకు ఏం చేశాను అవన్నీ వీడియోస్ అయితే ఉంటాయి అందులో. నెక్స్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను తయారు చేసింది ఇక్కడ కూడా వచ్చేసరికి మళ్ళీ ఒక లారీ చేసా. దాని తర్వాత 2 bikes, first one was Bullet and the other one was Harley Davidson. ఒక 3 ట్రాక్టర్స్ తయారు చేసా. ఒకటేమో Mahindra Arjun Nova, next one John Deere, next one 1970 model ఒక బెంజ్ ట్రాక్టర్ అది. ఆ తర్వాత నేను ఒక 2 టాటా లారీస్ కూడా తయారు చేసా, ఒకటి అశోక్ లేలాండ్ కూడా తయారు చేసా. ఆ తర్వాత ఇప్పుడైతే C-130 అనే హర్క్యులస్ అనే ఏరోప్లేన్ మీద మాత్రం నేను వర్క్ చేస్తున్నా.
ఏ నమూనాలనైనా ఉన్నది ఉన్నట్టుగా రూపొందించడమే కాదు, బ్యాటరీల సాయంతో నిజమైన వాహనాల్లాగే పరుగులు పెట్టిస్తాడు ఈ కుర్రాడు. డెప్రాన్ షీట్లు, బ్యాటరీలు అవసరం బట్టి వివిధ రకాల వస్తువులు ఎంచుకుని ఆకృతులు తయారు చేస్తున్నాడు లక్ష్మీ నరసింహ. తాజాగా ఓ ఎయిర్ క్రాఫ్ట్ మోడల్కు రూపకల్పన చేశాడు. దీనికి భారత ఆర్మీ వినియోగించే ఆర్మీ కార్గో ప్లేస్ C-130 Hercules గా నామకరణం చేశాడు. ఈ ఆర్సీ మినియేచర్ విమానం 8 కిలోల వరకు బరువు మోసుకెళ్లగలదని చెబుతున్నాడు. ప్రస్తుతం ట్రయల్ దశలో ఉన్న ఎయిర్ క్రాఫ్ట్ ను ఎగరవేయాలని లక్ష్యంగా పెట్టుకున్నాడు.
నేను చేసేది ఆర్సీ మినియేచర్ మోడల్స్, అవి చాలా పెద్దగా ఉంటాయి. సో నేను చిన్నప్పటి నుంచి చిన్న వాటితో ఆడుకోవాలని ఎక్కువ ఆశతోని ఇలాంటి చిన్నవి అనేవి ఎక్కువ డెవలప్ చేస్తున్నాను. ప్లేన్లో ముఖ్యంగా మేము వాడిన అయితే 3548 1100 kV BLDC motors అయితే వాడినాం. అది ఒక్క మోటార్ కూడా 2.125 kgs thrust create చేస్తుంది. అంటే 8 kgs అది గాల్లో లేపగలిగే శక్తి అయితే ఉన్నది. మేము ఇంకా దాన్ని నడపడానికి లోపల మనకి ESC కావాలి. ESC అంటే ఎలక్ట్రానిక్ స్పీడ్ కంట్రోలర్. అంటే ఆ వోల్టేజ్ అయినా వాటేజ్ ఆఫ్ ఎలక్ట్రిసిటీ అనేది మెయింటైన్ చేస్తుంది అది. సో అవైతే 80 ఆంపియర్ ESC వాడినాం, 4 వాడినాం, ఎందుకంటే 4 మోటార్స్ ఉన్నాయి కాబట్టి 4 వాడాం. సో then దాని తర్వాత అది మొత్తం వచ్చేసి కూడా ఎంత 8400 mAh 3S 3S 35 cell 8400 mAh battery పైన నడుస్తుంది. నెక్స్ట్ అందులో ఎలరాన్స్కైనా ఎలివేటర్స్కైనా నెక్స్ట్ రడార్కైనా సర్వో మోటార్స్ వాడినాం. రడార్కి అయితే మాత్రం 7G 7 9G grams servo వాడినాం. నెక్స్ట్ ఫర్ ఎలివేటర్స్ అండ్ రడార్కి అయితే MG 99996R servos అయితే వాడినాం. ఒక్క సర్వో 55 గ్రామ్స్ ఉంటుంది. నెక్స్ట్ ఆ ఒక్క సర్వో కూడా ఆల్మోస్ట్ 12 kgs of టార్క్ని అయితే ప్రొడ్యూస్ చేస్తుంది అలా. సో ఇవన్నీ కాంబినేషన్లో ఆ ప్లేన్ అయితే తయారు చేసినాం. నెక్స్ట్ ఆ ప్లేన్ మొత్తం బాడీ వచ్చేసి అయితే డెప్రాన్ షీట్స్తో చేసినాం. డెప్రాన్ షీట్స్ చేసి దాని మీద స్టిక్కర్స్ అంటే పాలీ కవర్ స్టిక్కర్స్ అని అంటేసి దాని స్ట్రెంథనింగ్ అనేది ఇంకెక్కువ కావడానికి ఎక్కువ చేసినాం. మొత్తం ఇప్పుడైతే ప్లేన్ అయితే 6700 గ్రామ్స్ ఉన్నది. ఇంకొక 200 తీసేద్దామని ఆలోచనలో ఉన్నాం.
కోవిడ్ సమయంలో క్రియేటివ్ ఫాక్స్ పేరిట యూట్యూబ్ ఛానల్ ప్రారంభించాడు Lakshmi Narasimha. Miniature RC models ఎలా చేయాలో వీడియోల ద్వారా నేర్పిస్తున్నాడు. యూట్యూబర్గా వీలైనంత ఎక్కువ మందికి చేరువ కావాలనే లక్ష్యంతో పనిచేస్తున్నాడు.
ముఖ్యంగా చిన్నప్పుడైతే నా ఇన్స్పిరేషన్ అయితే మా మమ్మీ. మా మమ్మీ క్రాఫ్ట్స్ అయినా అంటే విరిగిపోయిన బాటిల్స్లో నుంచి ఫ్లవర్స్ లాగా, లేకపోతే ఎంసిల్తో ఆన ఏంది కార్డ్బోర్డ్ పైన పెయింటింగ్స్ అయినా అలా వేస్తుండే, అల్లుతుండే కూడా, ఊలుతోనే అల్లుతుండే, అలా చేస్తుండే. సో దాని ద్వారా నేను ఇన్స్పైర్ అయ్యి నేను ఇలా చేసి ఒక యూట్యూబ్ ఛానల్ తెచ్చుకొని దానిలో ఎక్కువ రీచ్ తెచ్చుకుందామని ఆ ఆశతోని ఇప్పుడైతే చేస్తున్నా. నెక్స్ట్ నా ముఖ్యంగా గోల్ అంటే నాకు ఏవియేషన్లో చాలా ఇంట్రెస్ట్ ఉంది. So I want to be in ISRO and I want to be an ISRO scientist.
చేసేలా కుమారుడిని ప్రోత్సహించడం వల్లే నలుగురితో ప్రశంసలు పొందుతున్నాడని అంటున్నారు లక్ష్మీ నరసింహ తల్లిదండ్రులు.
మా అబ్బాయి ఏంటంటే టెక్నీషియన్గా ఉండాలనే ఆలోచన ఉన్నది కాబట్టి మెకానికల్గా తీసుకున్నాడు. చిన్నప్పటి నుంచి ఏదో ఒకటి తయారు చేయడము, ఏదో ఒక రకంగా మేము కూడా సరే మేము సపోర్ట్ చేసేవాళ్ళం. కాబట్టి ఇప్పుడు ఈ స్థాయి వరకు వచ్చిండు అంటే ఆయన ఎక్కువ పర్సెంట్ ఇంట్రెస్ట్తో ఉన్నాడు కాబట్టి మేము కూడా సపోర్ట్ చేసినాం. దాంతోపాటు ఏంటంటే వాళ్ళ మమ్మీ కూడా ఇంట్లో ఉంటుంది కాబట్టి ఆమె కూడా బాగా సపోర్ట్ చేసింది. ఆయన ఏదైతే గోల్ ఉందో ఆ గోల్ నెరవేరాలని నేను కోరుకుంటున్నాను.
బాబు చిన్నప్పటి నుంచి అన్నిటి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపేవాడు. నేను ఏదైనా తయారు చేసేదాన్ని చూస్తూ చిన్న బాబుగా ఉన్నప్పటి నుంచే తను కూడా కూర్చొని చూసేవాడు. దాంతో ఆయనకి క్రియేటివిటీ ఎట్లా చేయాలి ఏంది అనేది నేర్చుకున్నాడు.
తల్లిదండ్రుల తోడ్పాటు లేకపోతే ఇలాంటి సృజనాత్మక ఆవిష్కరణలు చేయగలిగేవాణ్ణి కానని అంటున్నాడు లక్ష్మీ నరసింహ. ఇస్రోలో శాస్త్రవేత్తగా పనిచేయాలనేది తన చిరకాల కోరికని వెల్లడిస్తున్నాడు.